శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు చెప్పిన వాటిల్ని మాస్టారు వివరిస్తూ ఉన్నారండి. ఈ మొత్తము ఘట్టమునందు జీవుని జనన మరణములతో కూడిన సంసారము యొక్క అనుభవము సంగ్రహమైన వృత్తాంతముగా చిత్రించబడినది. జీవుడి జనన మరణాలతో కూడిన సంసారం, దాని యొక్క అనుభవం ఏమిటి అనేటువంటిది సంగ్రహమైన వృత్తాంతంగా ఇచ్చారు మనకి. బాగుంది. అయితే ఈ భాగవతంలో ఇది ఇట్లానే చదువుకొని పై పై అర్థం తీసుకుంటే ఏమనిపిస్తుంది? గర్భనరకము, జరామరణము, దుఃఖదోషాదుల బాధలు, బాల్య యవ్వనాది స్థితులలోని బాధలు, దుస్సాంగత్యము వలన కలుగు బాధలు, ఇహలోక నిర్వహణమునందలి బాధలు చెప్పబడినవి. అన్ని బాధలే, అన్ని బాధలు చెప్పారండి అని అనిపిస్తుంది మనకి. మాస్టర్ అంటున్నారు, దీనిని బట్టి జీవితము దుఃఖమయము అని అర్థము కాదు. ఇది చదువుకొని మనం జీవితం దుఃఖమయమే కదయ్యా, భాగవతంలో కూడా చెప్పారు కదా అంటే అది పొరపాటు. దుఃఖమయమని అర్థము కాదు. ఎట్లు ప్రవర్తించిన ఈ జీవితమంతయు దుఃఖమయమగునో, ఎట్లు ప్రవర్తించిన ఆనందమయము అగునో వేరువేరుగా తెలపబడినది. అయ్యా, జీవితాన్ని దుఃఖం చేసుకుంటావా, జీవితాన్ని ఆనందమయం చేసుకుంటావా? ఎలా ప్రవర్తిస్తే దుఃఖమయమవుతుంది, ఎలా ప్రవర్తిస్తే ఆనందమయమవుతుంది, అది వేరువేరుగా చెప్పారు. సాంఖ్యము, యోగము, భక్తి సమన్వయించి Jeevudu ఆనందమయుడని, కేవల పరబ్రహ్మమని స్థాపింపబడినది. ఈ మూడింటిని సమన్వయం చేశారండి, సాంఖ్యము కానీ, యోగము కానీ, భక్తి కానీ. ఆ మూడింటిని సమన్వయించి ఏం చెప్తున్నారు సారాంశము? Jeevudu ఆనందమయుడు. అంతేకాదండి, Jeevudu కేవల పరబ్రహ్మము అంటే భగవంతుడే, Jeevudu పర భగవంతుడే, Jeevudu పరమాత్మే, Jeevudu దేవుడే అనేటువంటిది స్థాపింపబడినది. ఆ మార్గము అవలంబింపనిచో సంసారికి నిరంతర దుఃఖము తప్పదని తెలుపబడినది. ఈ మార్గం గనక పాటింపకపోతే, అవలంబించకపోతే సంసారికి నిరంతర దుఃఖము తప్పదు. నిరంతర దుఃఖంగా అని ఇచ్చారు ఇక్కడ.
చదువుకుంటే పైన పై పై ఇదిలోనే మనం చదువుకుంటే ఏమవుతుందండి, ఆ ఏముంది జీవితం అంటే నిరంతరం దుఃఖమే అవుతుంది అని అనిపించి అన్నట్లుగా ఉంటుంది. కాదయ్యా, ఇదిగో ఈ మార్గం అవలంబించు, అప్పుడు కనుక ఆనందమయమవుతుంది. అప్పుడు కేవలము పరబ్రహ్మము జీవుడంటే అదిగో ఆ మార్గము అవలంబించిన ఆయన అప్పుడు సంసారికి నిరంతర ఆనందము ప్రాప్తిస్తుంది అని చెప్తూ ఉన్నారు. ఇందు వైరాగ్యము కొరకై స్త్రీ నింద చేసినట్లు కనిపించును. మనం నిన్న మొన్న కూడా చెప్పుకున్నామండి, ఏంటి ఇది ఇది ఆడవాళ్ళని ఇది చేసినట్టుగా ఉంది అని అనుకున్నాం మనం. కాదుట, ఇందు వైరాగ్యము కొరకై స్త్రీ నింద చేసినట్లు కనిపించును. కానీ ఇచ్చట చేయబడినది స్త్రీ సంగమును కూర్చిన నిందయే కానీ స్త్రీ నింద కాదు. స్త్రీ సంగమును కూర్చిన నింద ఇది, స్త్రీ నింద కాదు. సంగమమనగా మనస్సు ఒక చోట అంటుకొనుట. సంగములో సంగములలో స్త్రీ సంగమము మిక్కిలి హానికరమని నిరూపింపబడినది. అంటే మనస్సు అక్కడ అంటుకోవటం, అదండి సంగము అంటే. అలా మనస్సు అంటుకోవటము, ఏదో మన ఏదో బ్రాందీ షాపు, ఏదో చెట్ల పేక, ఏవో రకరకాలు ఉన్నాయి మనస్సు చెడుగా అంటుకోవటం. కనుక సంగములో సంగములో అలాంటి సంగములలో స్త్రీ సంగము మిక్కిలి హానికరమని నిరూపింపబడినది. అట్లే స్త్రీకి పురుష సంగము కూడాను, వైస్ వెర్సా అండి, స్త్రీకి పురుష సంగం కూడా అంతే మిక్కిలి హానికరము. దీనిని బట్టి స్త్రీ పురుష సంబంధమైన ఆకర్షణము అంటే సెక్స్ అట్రాక్షన్ అంటాం కదండి మనం. దీనిని బట్టి స్త్రీ పురుష సంబంధమైన ఆకర్షణము ఆధారముగా చేసుకుని జీవితముతో చెలగాటములు ఆడరాదని తెలియవలెను. స్త్రీ సంగము స్త్రీ సంగము మంచిది కాదు అని చెప్తున్నారు కదండి, రకరకాలుగా చెప్పారు మనకి ఆ విషయాన్ని. ఇక్కడ మాస్టారు ఒక పాయింట్లో చెప్పారండి, స్త్రీ పురుష సంబంధమైన ఆకర్షణాన్ని ఆధారంగా చేసుకుని జీవితముతో చెలగాటములు ఆడరాదు అనయ్యా దీని అర్థము అంటున్నారు. స్త్రీ పురుష సంబంధములలోని సుఖము ప్రజాసర్గమునకే కానీ మరి ఒక ప్రయోజనమునకు కాదని తెలియవలెను. ఈ విలువలు తెలియనంత వరకు సంగమును గూర్చి జన్మాంతము జాగరూకత వహింపవలెను. ఇంకా చెప్పారండి, మనకేం చెప్పారు, బ్రహ్మగారు తన కూతురైన Saraswathi వెంట పడి వెంట పడ్డాడు, ఆయన కూడా వ్యామోహం చెందాడు అనుకున్నాం కదండి. దానికి చెప్తున్నారు మాస్టారు.
చతుర్ముఖుడు Saraswathi వెంటపడి ఆమెతో క్రీడించెనన్న ఇతిహాసము కేవలము సంకేతము. ధర్మ సందేహాల్లో కూడా అడుగుతుంటారు, ఏమండి సరస్వతీదేవి బ్రహ్మగారికి భార్య అని చెప్పారు ఒక చోట, సరస్వతీదేవి బ్రహ్మగారికి కూతురు అని చెప్పారు ఇంకో చోట, ఏమిటండి ఇది అని అంటారు కదండి. సరిగ్గా దానికి సమాధానం చెప్తున్నారండి మాస్టారు. చతుర్ముఖుడు కూతురైన సరస్వతీదేవి వెంటపడ్డాడు అని కూడా చెప్పుకున్నాం మనం. కనుక అంటున్నారు మాస్టారు, చతుర్ముఖుడు Saraswathi వెంటపడి ఆమెతో క్రీడించినన్న ఇతిహాసము కేవలము సంకేతము. అది సింబాలిక్, ఆ కథ సింబాలిక్ సంకేతం అది. అంతేకాదు ఏదో నిజంగా బ్రహ్మగారు ఆయన వెంటబడ్డాడు అట్లా అర్థం చేసుకోకూడదు. ఇది వేదవాంగ్మయమునందును కలదు, వేదవాంగ్మయంలో కూడా ఉన్నదటండి ఇది. దీని ప్రయోజనము వేరు. అయ్యా ఇది ఎందుకోసం చెప్పారో దాని ప్రయోజనం ఉన్నది. ఏమిటా ప్రయోజనము? జ్ఞానము నుండి వాక్కును సృష్టించుకొనగా జ్ఞానము ఆ వాక్కు వెంటపడి అందలి శబ్దార్థములుగా క్రీడించెనని దీని పరమార్థము. లోపల మనకి భావము, జ్ఞానము, సంకల్పము ఇవన్నీ కలిగితేనే కదండి వాక్కు బయటకు వచ్చేది. ఏం మాట్లాడాలనేది లోపల నిర్ణయించుకుంటాం కదా మనం. కనుక జ్ఞానము నుండిని వాక్కును సృష్టించుకుంటాం మనం. జ్ఞానము నుండి వాక్కును సృష్టించుకొనగా ఆ వాక్కు బయటకు వస్తుంది. అప్పుడట ఈ జ్ఞానము ఆ వాక్కు వెంటపడి అందలి శబ్దార్థములుగా క్రీడించుతుంది. క్రీడ శబ్దార్థములుగా క్రీడించెనని దీని పరమార్థము అంటున్నారు. జ్ఞానము లో జ్ఞానం నుండి వాక్కు బయటకు వస్తుంది. అప్పుడు ఆ వాక్కు వెంటపడి ఈ జ్ఞానం ఏం చేస్తుంది? అందలి శబ్దార్థాలుగా క్రీడిస్తుంది. అదండి బ్రహ్మగారు సరస్వతీదేవి వెంట పట్టం అంటే అది. దీనిని అవగతము చేయుటకు కవి సమయముగా ఈ ఇతిహాసము చెప్పబడినది. దీన్ని మనం అర్థం చేసుకోవటం కోసం ఈ కథ చెప్పారండి. ప్రస్తుత కథలో దాని ప్రయోజనము స్త్రీ సాంగత్యము తగదని మాత్రమే. ఈ కథలో ఏంటయ్యా, వేదవాంగ్మయంలో చెప్పిన దాని ప్రయోజనం అది. మరి ఈ కథలో అండి, ఈ కథలో స్త్రీ సాంగత్యము తగదు అని చెప్పటం కోసం చెప్పారు. అంటే బ్రహ్మంతటి వాడే వ్యామోహంలో పడ్డాడు, ఇంకా మనలాంటి వాళ్ళం ఎంత? అందువల్ల స్త్రీ సాంగత్యము తగదు. చతుర్ముఖుడంతటి వాడు కూడా స్త్రీ సంగమున పడుటకు వీలున్నదని చెప్పుట మాత్రమే ఇందలి పరమార్థము. అంతటి వాడు కూడా ఇదిగో స్త్రీ సంగములో పట్టడానికి అవకాశం ఉంది, వీలున్నది.
అని చెప్పటము ఇందులో పరమార్థం. అర్ధవాద కథలలో, అర్ధవాద కథలు అంటారు వీటిల్ని. అర్ధవాద కథలలో చారిత్రక సత్యముతో సంబంధము అక్కరలేదు. ఏమండి, చారిత్రక సత్యం అసలు బ్రహ్మగారు ఎట్లా పుట్టారు, Saraswathi ఆవిడ ఆయన భార్య కదా, ఇదేంటి, అది చారిత్రక సత్యము. ఆ చారిత్రక సత్యాలకి ఈ అర్ధవాద కథలకి సంబంధం లేదు. అర్ధవాద కథలలో చారిత్రక సత్యము సరిగ్గా పాటించారా లేదా అక్కర్లేదంటున్నారండి. అర్ధవాద కథలలో చారిత్రక సత్యముతో సంబంధము అక్కరలేదు. విషయము సుబోధకము చేయుట మాత్రమే వీని ప్రయోజనము. విషయము చక్కగా అర్థమయ్యేట్టు చేయటం, కాన్సెప్ట్ చక్కగా అర్థమయ్యేట్టు చేయటం, లోపల సందేశాన్ని పెట్టి అందించటం, లోపల చక్కగా విషయాన్ని పెట్టి అందించటము మాత్రమే వీటి యొక్క ప్రయోజనము. అసత్యమాడినచో నష్టము కలుగునని చెప్పుటకు ఉదాహరణముగా ఒక బ్రాహ్మణుడు అడవికి పోయిననియు, వానితో పోయిన వాని కుమారుడు నాన్నా పులి అని అరిచెననియు, తత్ఫలితముగా నిజముగా పులి వచ్చినప్పుడు రక్షణ లేక చచ్చెననియు కథ చెప్పుదురు. ఇచ్చట ఈ బ్రాహ్మణుడు ఏ దేశము వాడు, క్రీస్తుకు పూర్వం వాడా తరువాత వాడా, ఈ కథ జరిగినట్లు ఆధారములు చూపగలవా అని అడిగిన వాడు మూర్ఖుడు అంటున్నారండి మాస్టారు. మనకు తెలుసు నాన్న పులి కథ. ఎందుకు చెప్పారు ఈ కథ? అసత్యం ఆడితే నష్టం ఉంటుందయ్యా అని మనకి సందేశం ఇవ్వటం కోసం చెప్పారు. ఈ కథ విన్న తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏంటి? అసత్యం ఆడితే నష్టం ఉంటుంది. అంతేగాని ఈ బ్రాహ్మణుడు నిజంగా ఉన్నాడా, నిజంగా ఈ కథ జరిగిందా, క్రీస్తు పూర్వం జరిగిందా, తర్వాత జరిగిందా, ఈ కథ జరిగినట్టు ఆధారాలు చూపగలవా, ఇట్లా అడగటము మూర్ఖత్వము, ఇలా అడిగిన వాడు మూర్ఖుడు అంటున్నారు మాస్టారు. చాలా చక్కగా మాస్టర్ వివరిస్తూ ఉన్నారండి. కొందరు గృహస్థాశ్రమము నిర్వర్తించుకొనుటకై ధర్మార్థకామములను చక్కగా సాధించుకొని ధర్మ మార్గమున తమ కర్తవ్యము ఆచరించి దాని వలన అర్ధ సంపదలు ఆర్జించి కామములను నెరవేర్చుకొందురు. బాగుంది, మంచిది. ధర్మ మార్గంలో తన కర్తవ్యాన్ని ఆచరిస్తారట, దానివలన అర్ధ సంపదలు అంటే అర్థం అంటే డబ్బులు, అర్ధ సంపదలు సంపాదించుకుంటారు, కోరికల్ని తీర్చుకుంటారు. బాగుందండి. ప్రయత్నమున లభించిన స్థితిగతులకు సంప్రీతి చెందుచు వేదములయందు నిర్ణయింపబడిన మార్గమున భగవంతునిపై భక్తి అభ్యసింపక కేవలము వేదమునందలి దేవగణములను పూజించుచు యజ్ఞయాగాది క్రతువులు చేయుచు, అంటే భగవంతుణ్ణి పై భక్తిని అభ్యసించకుండా ఇవన్నీ చేస్తున్నారండి కొంతమంది, వేరే వాళ్ళ గురించి చెబుతున్నారు. కేవలము వేదమునందలి దేవగణములను పూజించుచు యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ భక్తితో పితృకర్మలు ఆచరించుచు సజ్జనులై ప్రవర్తింతురు. ఇట్లు దేవపితృకర్మలయందు గొప్పవారై సత్కర్మపరులై కోరికలు తీర్చుకుని వారు మోక్షమును పొందరు. అయ్యా, పితృకర్మలు బాగా చేస్తున్నావు, బాగానే ఉంది. సత్కర్మలు చేస్తున్నావు, బాగానే ఉంది. భగవంతునిపై భక్తిని అభ్యసింపక, భగవంతునిపై భక్తిని అభ్యసించకుండా ఇవన్నీ చేస్తున్నాడు, మంచి పనులన్నీ చేస్తున్నాడు. సత్కర్మల పరులై కోరికలు తీర్చుకుంటారు, తీర్చుకున్నారు వీళ్ళు. కానీ వీళ్ళు మోక్షమును పొందరు అంటున్నారండి. ధూమగతి అనబడు చంద్రలోకమును పొందుదురు. మరి వీళ్ళు ఏం పొందుతారండి? మోక్షాన్ని కాకపోతే ఏం పొందుతారంటే ధూమగతి అనబడేటువంటి చంద్రలోకాన్ని పొందుతారట. తాము చేసిన సత్కర్మల పుణ్యములు అనుభవించుచు ఆ లోకములో ఉందురు. అనుభవముతో పుణ్యము తరిగిపోవును. కనుక మంచి లోకము, ఆనందలోకంలో ఉంటారు. తాము చేసిన సత్కర్మల పుణ్యాల్ని చక్కగా అనుభవిస్తూ ఉంటారు, ఆ లోకాల్లో ఉంటారు. అనుభవం అయిపోతుంది, అనుభవించడం అయిపోయింది అనుకోండి. అంటే నువ్వు చేసుకున్న పుణ్యం ఎంత ఉంటే అంత అంతవరకు చక్కగా పుణ్యాన్ని అనుభవిస్తూ ఉంటావు. ఆ అనుభవించడం అయిపోయింది అంటే నువ్వు చేసుకున్న పుణ్యం అనేటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంటే అంతవరకు అనుభవిస్తావు. ఆ టైం అయిపోయింది అనుకోండి, పుణ్యం తరిగిపోయింది అనుకోండి, అప్పుడు మరలా భూలోకమునకే తిరిగి వచ్చి జన్మింతురు. చేసుకున్న పుణ్యం ఖాతా అయిపోతే మళ్ళీ తిరిగి భూలోకానికే వస్తారు, జన్మిస్తారు. దీనికి మాస్టర్ చెప్తున్నారండి, చాలా ఇంపార్టెంట్ అండి, చాలా శ్రద్ధగా వినాల్సిన విషయం మాస్టర్ చెప్తూ ఉన్నారు. సజ్జనులు, ధర్మపరులు, శమదమాది గుణ సంపన్నులు, వేదోక్తములైన యజ్ఞయాగాది క్రతువులు ఆచరించువారు, యోగాభ్యాసము చేయువారు, తత్వజ్ఞానము అభ్యసించువారు అనబడు విశిష్టులలో అందరును మోక్షము పొందలేరు. ఏమండి, ఇవన్నీ మంచి పనులే కదండి. నిజమే, ఇవన్నీ మంచి పనులే. వీళ్ళందరూ విశిష్టులు అంటున్నారు, అనబడు విశిష్టులలో విశిష్టులు అంటున్నారు. యోగాభ్యాసం చేసేవాళ్ళు, తత్వజ్ఞానం అభ్యసించేవాళ్ళు, యజ్ఞయాగాది క్రతువులు ఆచరించేవాళ్ళు, శమదమాది గుణ సంపన్నులు, సజ్జనులు, ధర్మపరులు అందరూ మోక్షము పొందలేరు. ఎందుకని? సకాకం సకామముగా వీనిని ఆచరించువారు అపారమైన పుణ్యమును మాత్రము పొందుదురు. సకామముగా అంటే ఒక కోరికతో, ఒక కోరికతో ఈ పై చెప్పిన వాటిని ఆచరించేవాళ్ళు పుణ్యం వస్తుంది వాళ్ళకి. మామూలు పుణ్యం కాదుటండి, అపారమైన పుణ్యం వస్తుంది.
బాగుంది. అయితే సత్కర్మలచే సత్ప్రవర్తనచే ఆర్జింపబడిన పుణ్యము ఎంతటిదైనను కూడబెట్టుటకే గాని అనుభవించుటకు పనికిరాదు. మంచి పనులతో ఎంత పుణ్యమైనా నువ్వు సంపాదించుకో, అది కూడబెట్టడానికి, అనుభవించడానికి పనికిరాదు. అనుభవించినచో ఏమండి, అనుభవిస్తే ఏమవుతుందండి? తరిగిపోతుంది. బ్యాంక్ బ్యాలెన్సు డబ్బులు విత్డ్రా చేసుకుంటూ ఉన్నాము, తరిగిపోతుంది. ఇట్లు కాక భగవదర్పణముగా వీనిని ఆచరించువారు, అంటే సకామముగా కోరికతో కాకుండా భగవదర్పణంగా ఒక మంచి పని చేస్తున్నావు, ఇది తత్ఫలితం శ్రీకృష్ణార్పణమస్తు అని అంటాం కదండి. శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థం భగవదర్పణమస్తు అంటాం కదండి. ఏ తత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు అంటాం కదా. అలా మనం ఏదైతే భగవదర్పణంగా వీనిని ఆచరిస్తామో అప్పుడు మోక్షాపేక్ష కూడా లేని వారు మోక్షమును పొందుదురు. మోక్షం కావాలనేది కూడా ఒక కోరికేనండి, అది కూడా మనల్ని అడ్డగిస్తుంది, మొదటి నుంచి చెప్పుకుంటున్నాం మనం. కనుక భగవదర్పణంగా పనులు ఆచరించాలి. మోక్షాపేక్ష కూడా లేని వారు భగవదర్పణంగా మంచి పనులు చేస్తూ మోక్షాపేక్ష కూడా, ఆ మోక్షం పొందుదామనే కోరిక కూడా లేనివారు వాళ్ళు మోక్షాన్ని పొందుతారట. చూడండి ఎంత చక్కగా మనకి పాయింట్ విసిదమైందో చూడండి, చాలా క్లారిటీ వచ్చింది. ఇది తరిగిపోవునది కాదు. కనుక ఈ భగవదర్పణంగా చేసేటువంటి ఆ పనులు, ఆ మోక్షాపేక్ష కూడా లేకుండా చేసేటువంటి ఆ మంచి పనులు వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. తత్ఫలితం అలాంటి పనుల వల్ల వచ్చేటువంటి ఫలితం అది తరిగిపోయేటువంటిది కాదయ్యా. శాశ్వత సుఖముపై సత్కర్మలతో భక్తి యోగము కూడా జతపరిచి, అదండి మెయిన్ పాయింట్ ఇక్కడ. శాశ్వత సుఖముపై సత్కర్మలతో మంచి పనులు చేయాలి. పరోపకారము, భగవద్భక్తి, నలుగురికి సేవ చేయటం, డిస్పెన్సరీ సేవ, నారాయణ సేవ, ఏవో అన్నీ మంచి పనులేనండి. యజ్ఞయాగాది క్రతువులు, యోగాభ్యాసం చేయటం, తత్వజ్ఞానం అభ్యసించటం, శమదమాది గుణాలు కలిగి ఉండటము, సజ్జన సజ్జనత్వం కలిగి ఉండటం, ధర్మాన్ని పాటించటం, ఇవన్నీ బాగుంది. అయితే సత్కర్మలతో భక్తి యోగము కూడా జతపరిచి, భగవంతుడిపై భక్తి దాన్ని కూడా జతపరచాలి. ఈ మంచి పనులు చేసేటువంటి మంచి పనులకి భక్తి యోగం కూడా జతపరచాలి. సమర్పణ బుద్ధి కలగాలి. భక్తి యోగం జతపరచాలి, సమర్పణ బుద్ధి కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మోక్షము వచ్చును అంటున్నారండి మాస్టారు. అంటే మంచి పనులు చేయాలి, దానికి భక్తి యోగాన్ని జతపరచాలి, అలాగే సమర్పణ బుద్ధితో చేయాలి. దీనికి ఏదో ఫలితాన్ని ఆశించి చేయకూడదు.
అలా అలా చేసినప్పుడు మాత్రమే మోక్షం వస్తుంది. అది లేనిచో సత్కర్మలన్నీయు సుఖమునిచ్చును. మంచి పనులు చేశావు కానీ భక్తి అనేటువంటిది, భగవద్భక్తి అనేటువంటిది మిస్ అయిందనుకోండి, సమర్పణ బుద్ధి మిస్ అయిందనుకోండి, అంటే సకామంగా ఒక కోరికతో చేశాము, భగవద్భక్తి సమర్పణ బుద్ధి మిస్ అయింది, మంచి పనులు చేసావు. మం మంచి పనులు చేయటం ఎప్పటికీ మంచిదే, దానివల్ల పుణ్యం వస్తుంది, బాగుంది. కానీ ఈ రెండు లేకపోతే, సమర్పణ బుద్ధి భక్తి యోగము ఈ రెండు లేకపోతే సత్కర్మలనియు సుఖాన్నిస్తాయి. ఆ సుఖము చంద్రలోకానికి సంబంధించింది, అనగా పెరుగుట తరుగుట అను కళలు గలది. చంద్రుడు ఏం చేస్తాడండి? పూర్ణిమ దాకా ఏమో పెరుగుతూ ఉంటాడు, పూర్ణిమ నుండి అమావాస్య వరకేమో తరుగుతూ ఉంటాడు. పదహారు కళలు గలవాడు కదా చంద్రుడు. కనుక పెరుగుట తరుగుట అను కళలు గలదిట ఏది? ఆ సుఖము. చంద్రుడు మనస్సునకు అధిపతి కనుక వారు పొందినవి మానసిక సుఖములు. అట్లా వాళ్ళు పొందేవి మానసిక సుఖాలయ్యా. మోక్ష మార్గమును ఆర్చిర్మార్గము అనియు, పుణ్యలోకముల మార్గమును ధూమ్ర మార్గము అనియు శాస్త్రములు చెప్పుచున్నవి. ఇప్పుడు రెండు రకాల మార్గాలు చెప్పుకున్నామండి మనం. మోక్ష మార్గం, మోక్ష మార్గం అంటే ఏంటండి? మంచి పనులు చేయాలి, భగవదర్పణంగా చేయాలి, మోక్షాపేక్ష కూడా లేకుండా చేయాలి, అది మోక్ష మార్గం. అలా కాకుండా సకామంగా చేస్తే కనుక, అంటే ఒక కోరికతో చేసావు, మంచి పనే చేసావు కానీ ఒక కోరికతో చేసావు అనుకోండి, అంటే భక్తి యోగము అనేటువంటిది మిస్ చేసుకొని ఒక కోరికతో మంచి పని చేసావనుకోండి, అది అప్పుడు ఏమవుతుంది? ధూమ్ర మార్గం అన్నారు. కనుక మోక్ష మార్గము ధూమ్ర మార్గం అని రెండు ఉన్నాయి. మోక్ష మార్గమునేమో అర్చిర్మార్గము అనియు, పుణ్యలోకముల మార్గమును ధూమ్ర మార్గము అనియు శాస్త్రములు చెప్పుచున్నవి. అర్చిర్మార్గం అంటే ఏంటి, ధూమ్ర మార్గం అంటే ఏంటండి? ఈ రెండింటిని మాస్టర్ వివరిస్తున్నారు. అర్చి అనగా వెలుగు, ధూమమనగా పొగ. అదండి, అర్చి అంటే ఏమో వెలుగు, ధూమము అంటే ఏమో పొగ. మోక్ష మార్గము వెలుగుదారి, భోగ మార్గము పొగదారి. రెండు రకాల దారులు చెప్పారు మనకి. మోక్ష మార్గం ఏంటి? వెలుగుదారి. భోగ మార్గం ఏంటి? పొగదారి. కాష్టము కాలుచున్నప్పుడు భస్మము, పొగ, మంట వ్యక్తమగును. భస్మము వంటిది భౌతిక సృష్టి, పొగ వంటిది మానసిక సృష్టి.
మంట వంటిది ఆత్మ, దానికి ఏదియు అంటదు. కనుక ఇక్కడ మనకి ఏది ఏంటో చెప్పారండి. భౌతిక సృష్టి ఏంటి, మానసిక సృష్టి ఏంటి, ఆత్మ ఏంటి. ఒక కాష్టం కాలుతోందండి, అంటే ఒక కట్టె కాలుతోంది అనుకుందాం పోని. అప్పుడు ఏమొస్తాయి మనకి? భస్మం వస్తుంది, పొగ వస్తుంది, మంట వస్తుంది. మూడు వస్తాయి కదండి ఒక కట్టె కాలుతోందంటే. భస్మము, పొగ, మంట మూడు వస్తాయి. ఈ భస్మం ఎలాంటిదో అలాంటిది భౌతిక సృష్టి. ఈ పొగ ఎలాంటిదో అలాంటిది మానసిక సృష్టి. మంట ఎట్లాంటిదో అట్లాంటిది ఆత్మ. ఈ మంట వంటిది ఆత్మ, దానికి ఏదియు అంటదు. దీనికి ఏమైనా అంటుతుంది అంటే ఏమంటది అంటున్నారు. ఎందుకంటే మంటకేమన్నా అంటుతుందండి? మంట వంటిది ఆత్మ, దానికి ఏదియు అంటదు. అది అంటినది భస్మమగును. మంటకేమైనా అంటిందనుకోండి అదే భస్మం అవుతుంది. జీవులలో కూడా ఈ మూడు తత్వములు ఉన్నవి కదా, సృష్టిలో కూడా ఉన్నవి. దీనిని బట్టియే ఈ మార్గములకు ఈ పేర్లు పెట్టబడినవి. జీవుల్లో కూడా ఉన్నాయ్యా ఈ మూడు తత్వాలు. ఏది? భౌతిక సృష్టి, మానసిక సృష్టి, ఆత్మ. ఈ మూడు జీవుల్లో కూడా ఉన్నాయి, సృష్టిలో కూడా ఉన్నాయి. దీనిని బట్టియే ఈ మార్గములకు ఆ పేర్లు పెట్టబడినవి అని అంటూ ఉన్నారండి మాస్టారు. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు చెబుతూ ఉన్నారండి మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.